ఏటి బా మరిది ఇంకెంత దూరం ఉంది?
ఇంకా చాలా దూరం వెళ్ళాలి పా.
తమ్ముడు దారి కనిపిస్తుందా లేదా? చూసారా ఈ దారి ఎలా ఉందో, భయంకరంగా ఉంది.
మొత్తం ఇంకా దాబా దయ్యాల గుహకి స్వాగతం.
ఇదిగో వచ్చేమా?
అసలైన పండగ ఇప్పుడు ఉంటుందిరా.
ఓ ఇదేనా? ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం స్టార్ట్ అయ్యాము. తమ్ముడు ఎంత దూరం రా ఇక్కడ నుంచి?
అనే కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ కిందన
ఆ అవతల పక్క కనిపిస్తున్న కొండకి అవతల ఇవతల ఇవతల
ఇవతలనే దిగాలి, మళ్ళీ ఎక్కాలి, కొద్దిగా అడ్డకెళ్ళాలి.
మనకు ఘాటి ఉంటుందా? అడ్డకెళ్ళాలా? సరే పద. ఇప్పుడు టైం వచ్చి 5:30 అట్లా అవుతుంది.
5:30.
మేము మధ్యాహ్నమే స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ విపరీతమైన వర్షం మా ప్రాంతంలోనే, ఇక్కడ మా ఊర్లో కూడాను చాలా గట్టిగా పడింది.
వర్షం
అందుకోసమే లేట్ అయిపోయింది, వెళ్ళిపోవాల్సింది.
వర్షం రాకపోయి ఉంటే వెళ్ళిపోవాల్సిందేనే మధ్యాహ్నమే.
ఉదయం నుంచి వెళ్దామని ట్రై చేస్తున్నాం, కానీ వర్షం వల్ల ఆగిపోయాం. రేపటి చేయొచ్చు కదా బ్రో అంటారు, రేపటికి ఇంకో వీడియో అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా త్వర త్వరగా ఈ వీడియోస్ అన్నీ కూడా టైం లేకపోయినా కూడాను చేసేస్తున్నాము. అయినా బాగానే ఉంటుంది మాకు ఇట్లాంటి సాయంత్రం పూట నడిచి వెళ్ళడం అనేది చాలా మంచిగా అనిపిస్తుంటుంది అనమాట. అదొక క్రేజీగా ఉంటుంది. సో అందుకోసమే చూసారా మనం వెళ్తున్న దారి అంతా కూడాను ఇలా ఉంటుంది, మొత్తం అడివే. ఈ మొక్కలు, ఈ చెట్లు, ఈ ముళ్ళ కంపలు అన్నీ కూడాను ఉంటాయి.
తడిసిపోతాం ఇంకా వర్షం పడింది కదా.
తడిసిపోతాము. ఈ చినుకులు పడి ఉన్నాయి కదా, ఈ ఏమంటారు ఈ మొక్కల పైన, దానివల్ల అది మన బట్టల పైన పడుతూ ఉంటుంది, తడిసిపోతాము.
ఇక్కడ జామ చెట్టు ఉంది బా, జామకాయలు ఏమైనా ఉంటాయేమో.
ఈ టైంలో దొరికితే ఇంకా అదృష్టమే.
ఏం కనిపించట్లేదు.
లేరా చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి అంతే.
ఏవో పువ్వులు ఉన్నాయి ఇక్కడ. ఈ దారి కూడా అంత మంచిగా లేదు, ఏదో ఆవులు అవన్నీ తీసుకెళ్తుంటారు కదా మనల్ని.
దొడ్డిదారి జారిపోతున్నాను రా దొడ్డిదారి అని చెప్పి.
జాగ్రత్త.
వర్షాలు పడి ఉండడం వల్ల ఇవన్నీ కూడాను జారుగా తయారై ఉన్నాయి.
ఇక్కడ ఒక చెట్టు ఉంది బా, ఇది ఇక్కడ ఉన్నాయి చిన్న చిన్న కాయలు,
లేరా చిన్న చిన్న కాయలు ఉన్నాయి ఇక్కడ, మనకు సరిపోవు, మన నోటికైతే అవి అందవు.
ఇంకా ముదరలేదు ఇవి, ఇంకా పెద్ద అవ్వాలి.
అందుకోసమే మరలా మన ప్రయాణాన్ని పునఃప్రారంభించాం.
రండి ఇంకా ముందుకెళ్దాము, కొండలు దాటి కొండలు దాటి ఇంకా అనుకున్న గమ్యానికి గుహలోకి వెళ్ళిపోదాం ఈరోజు.
గుహ, దెయ్యాల గుహలోకి మనం ఇంకా ప్రవేశించబోతున్నాం. మరి కాసేపట్లో ఒక గంట ప్రయాణం తర్వాత
బా ఇక్కడ సీతాకోక చిలుక ఉంది బా, భలేగుంది,
కనిపిస్తుంది అంటావా?
కనిపిస్తుందిరా, ఎగిరిపోద్ది దగ్గరికి వెళ్తే.
ఎగిరిపోతుందిరా. చూసారా ఎంత మంచిగా కనిపిస్తుంది కదా.
భలేగుంది,
సో ఇదనమాట. ఇదైతే ఎగరట్లేదు. రే ఎగిర్రా, రే రే, ఓ ఎగిరిపోయిందిరా.
వద్దులే బా, వెళ్ళిపోయింది.
ఫ్రెండ్స్ వర్షం మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఈ దారంతా కూడా రకరకాలుగా ఉంది. ఇది వెళ్తామో వెళ్ళలేమో కూడా తెలియట్లేదు. ఇది
రోజు పడుతూనే ఉంటుంది తమ్ముడు.
వర్షం ఈరోజు కూడా చూపించిందని ఒక 80% ఉంది.
మనము Camping అన్నా సరే ప్రతిరోజు అలాగే పడుతూనే ఉంటుంది వర్షం.
మనకి రాసి పెట్టుంది, మని ప్రతి వీడియోలో వస్తుంది వర్షం. పడిపోతుండే, జారుకుంది.
ఏటి బామర్ది ఇంకెంత దూరం ఉంది?
ఇంకా చాలా దూరం వెళ్ళాలి పా.
ఏటి
కిందకి దిగి పైన ఎక్కాలి ఘాటి.
ఘాటెక్కాలి ఇప్పుడు.
ఘాటుకి కొద్ది గడ్డకు తిరగాలి.
అయిపోయాం బామర్ది. చూసారా ఫ్రెండ్స్, వెనకాల ఈ అడవంతా కూడా ఎలా ఉంది, ఎంత చీకటిగా ఉందో. ఇలాంటి మార్గం నుంచి మేమైతే ప్రయాణం చేసుకుంటూ వెళ్తున్నాం అక్కడికి.
ఫ్రెండ్స్, మేము వస్తూ వస్తూ దారిలో పెద్ద వాగు అయితే కనిపించింది. లక్ష్మణ్, ఇక్కడ ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటుందా?
వస్తూనే ఉంటుందట వాటర్.
ఫ్రెండ్స్ దయ్యాలకొండ దగ్గరికి అయితే వస్తాము. అదిగో ముందర చూస్తున్నారు కదా దాని అన్నమాట. అక్కడ గుహ ఉండడం వలన దయ్యాలకొండ అనేసి అంటారు అక్కడ.
చూడండి ఎలా ఉందో ఈ అడవి మార్గం.
ఫ్రెండ్స్ నడిచి నడిచి అలసిపోయాము, ఇక్కడ కాస్త రెస్ట్ తీసుకుందాం. ఏమంటా బా?
కూర్చున్నారా?
అబ్బా చెమటలు వచ్చేసాయి నాకు.
దాంతో పాటు ఏంటంటే నాకు జర్కిన్ కూడా వేసుకున్నాను, ఇంకా అయిపోయింది.
నీకే కాదు.
అందరి పరిస్థితి సేమే.
కింద చల్లగా ఉంది కదా బా,
ఈ డ్రోన్ సంచి అంతా కూడాను బురద బురద అయిపోతుంది రా. అసలు ఎందుకు తీసుకొచ్చాం రా ఇది?
ఎగిరించడానికి
ఎగిరించడానికి
ఇక్కడ ఈ చీకట్లో ఏం చూపిస్తాం రా?
తాగడానికి నీళ్ళు కూడా లేవు.
వేడి చేయాలి.
ఒరే లిమిటెడ్గా తాగండి రా. బావ మన దగ్గర ఏమైనా ఉన్నాయా ఎనర్జీ కోసం?
బామర్ది కమలపల్లి ఉన్నాయి బామర్ది.
తీసురా మరి. మామూలుగా ఉండదు. ఇదిగో ఈ తమ్ముడు వాళ్ళ మిసెస్ వాళ్ళ ఊరు నుంచి తీసుకొచ్చాం ఇవి. సూపర్గా ఉంది కదా స్మెల్, ఆరోగ్యానికి చాలా మంచిది, పీల్చుకో.
ఈ పూర్తిగా పండిపోయాయి కదా బా?
కంటికి మాత్రం
పూర్తిగా పండిపోయాయి కదా?
పూర్తిగా పండు ఇవి.
ఆ తొక్క కూడా చాలా పలసగా వచ్చింది దీనికి.
అవును, దీన్ని బట్టి ఇది మంచిగా తయారైంది అని చెప్పి తీపిగా ఉంటుందట బాగా చెప్తున్నాడు.
తీపగా ఉంటుంది బామర్ది.
లాస్ట్ టైం మనం తిన్నాం కదా, పుల్ల పుల్లగా ఉన్నాయి అవి.
అవును
ఎలా ఉంది?
పంచదారలాగా తీయగా ఉంది.
పంచదారలా ఉందా? సరే చూద్దాం, పంచదారలా ఉందా లేకుంటే బెల్లంలా ఉందా లేకుంటే ఇంకే రకాలుగా ఉందా అని చూద్దాం.
తీయగానే బా.
వీళ్ళందరూ పంచదార బెల్లం అంటున్నారు, నేను కూడా ఒకసారి చూస్తాను ఎలా ఉందనేది చెప్తా మీతో.
లేట్ చేయక తినులే. పుల్లగా ఉందా?
బాగున్నాయిరా, పుల్లగా లేవు. తమ్ముడు దారి కనిపిస్తుందా లేదా? వెతికి వెతికి వెళ్దాం లేరా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఘాటు ఉంది. ఈ ఘాటుకి చెమటలు వస్తున్నాయి.
ఫ్రెండ్స్, ఈ లోయ దగ్గర వచ్చి దారి మర్చిపోయే మెటీరియల్ అర్థం కావట్లేదు. ఇది చీకటికి సరిగ్గా కనిపించట్లేదు.
కనిపించట్లేదు.
ఎటు బా మరిది? ఎక్కడ?
ఎటు గురు?
ఉదయం వచ్చింది బా, మరి చీకటికి కన్ఫ్యూజ్ అయిపోతుంది అన్నట్టు అర్థం పోవట్లేదు.
సరిపోయింది.
ఇది ఉంది కదా, ఇది వెదురు, ఇది వస్తే దగ్గర వచ్చినట్టే.
ఎలా? అవునా?
మాయ కూడా అలా చెప్పాడు, వస్తే అయిపోయినట్టే మాయ అన్నాడు.
అయితే పైన ఉంటుందా కిందకు ఉంటుంది అంటావా?
పైకే.
పైకేనా?
పైకి ఉంటుందా?
ఒకసారి తిరగండి, పైకి వెళ్ళి చూద్దాం.
చూద్దాం, వెతుకుదాం.
అన్న రండిరా, ఇదే అనుకుంటున్నాను నేను.
ఉందా?
ఇదేలా ఉంది అది.
కనిపించిందా లేదా?
ఏది కాదేమరా,
కాదా?
గుహేనా?
అదే అదే అదే
ఇదేనా?
ఇదేనా? ఓకే ఓకే,
గుహలా లేదు ఇది.
ఇది కాదా?
అనే కొద్దిగా పైకి వెళ్ళాలన్నయ్య.
మరి పెద్ద బల్లి కనిపించిందిరా.
ఓకే, ఇది కూడాను ఒక గుహే.
మొత్తానికైతే ఒక గమ్యస్థానానికి అయితే చేరుకున్నాము. దగ్గరికి వెళ్ళి దారి తప్పిపోయి తప్పిపోయి చివరికి అయితే ఇక్కడికి వస్తాము.
దారి మర్చిపోయిన కూడాను. చూసారా ఈ దారి ఎలా ఉందో, భయంకరంగా ఉంది.
మొత్తం ఇంకా వాటర్తో ఇంకా తడిసిపోయింది అది.
ఇదిగో జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
భయం వేస్తుంది.
జారుగుందమ్మా, ఇది ఎలా ఎక్కలరా ఇప్పుడు?
జాగ్రత్త రా బా, జారి పడ్డావు ఇంకా చిన్నారావుని సురేష్ అన్న ఇంకా కిందకి తీసుకెళ్ళిపోతావు.
ఉండరా, కింద పెద్ద లోయ ఒకటి ఉంది. బావా నీకు ఓకేనా?
ఓకే బామర్ది.
సామాన్లు
ఇలాగ ఇచ్చే ఇచ్చే వచ్చాను. దాబా దయ్యాల గుహకి స్వాగతం.
వచ్చేమా?
అసలైన పండగ ఇప్పుడు ఉంటుందిరా.
ఓ ఇదేనా? ఓహోహోహో, ఇదిగో ఈ గుహ అయితే ఇలా ఉంది లోపల.
రే
Camping ఇక్కడేనా?
ఇక్కడనే.
ఇక్కడ మనుషులు పడుకునేవారంట. అంటే పశువులు తీసుకొస్తుంటారు కదా మన వాళ్ళు చాలా దూరం నుంచి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ రెస్ట్ తీసుకున్న తర్వాత,
బావా అక్కడేదో దంచుకున్న రోకలు ఉంటుంది బా.
ఏదిరా ఇది చిన్న రోకలి. పక్షులు ఉన్నాయా? ఓ ఇక్కడ ఏదో పక్షులు వస్తున్నాయేమరా, గబ్బిలాల.
అసలు ఎక్కడ ఉంటున్నాయి బా మరి?
లోపలైతే ఇదిగో ఇలా ఉంది.
మరి నాగరాజు వాళ్ళు ఉండరు కదా ఇక్కడ.
నాగరాజ ఉండు చూసారా?
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా అవుతుంది అనమాట.
ఓకే, ఇక్కడ ఉందామా?
ఇదొక గుహ. ఇక్కడెక్కడ ఉంటున్నాం నిల్చుని పడుకోవాలి ఇక్కడ.
ఓకే,
ఇదిగో మొత్తం కూడా ఇలా ఉంది. ఇక లోపలికి ఎలా ఉంది తమ్ముడు? ఇంకా దారి ఉందా? ఇంతేనా?
ఈ కింద దారి ఒకటి ఉందని
ఆ కింద నుంచి వెళ్ళాలేమో.
ఇదా
కింద నుంచా?
అది వంగేసి వెళ్ళాలి.
ఇప్పుడు ఎలా వెళ్ళాలా? ఇప్పుడు
Army training.
ఎక్కడ వెళ్తాం ఇలాగా?
Welcome back guys.
ఇదిగో ఇలా ఎలారా?
ఎదురెట్టుందిరా దారి?
ఎదురా ఇట్రా రాజు చూపిద్దాం. ఇదొక సొరంగం అనమాట. ఇలా అయితే దారి అవుతుంది. అక్కడ వరకు ఆగినట్టుంది కదరా. అంతేనా? మూసుకుపోయిందా?
ఏమో తెలియదు, అక్కడ వెళ్తే కానీ తెలీదు.
ప్రకృతి విపత్తుల వల్ల ఇలాంటివన్నీ కూడాను కొన్ని మూసుకుపోతుంటాయి, కొన్ని తయారవుతుంటాయి. ఇక్కడ వెళ్ళొచ్చా? ఇలా ఉంది ఈ యొక్క దయ్యము గుహ, దయ్యాల గుహ.
ఇక్కడ నిలబడి వచ్చింది.
ఉదయాన్న వీలైతే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము.
లోపలికి
లోపలికి అయితే రాజుకు పంపిస్తాను, నేను వెళ్ళను, ఎందుకంటే ఇట్లాంటి సాహసాలన్నీ రాజు చేస్తాడు. అదే
వెళ్దాం, లోపలికి వెళ్ళి అంత కూడా చూద్దాము. అంటే లోపలికి దారి ఉన్నట్టుగా ఇక్కడ కనిపించట్లేదు
బయటకు వచ్చిన తర్వాత ఇలా ఉంది గణేష్. ఇలా పైన ఇలా ఎడ్జెస్ కనిపించాలి నాకు. ఇది బయట అయితే కనుక అడవి అవుతుంది, చాలా పెద్ద అడవి. కిందన ఒక లోయ మళ్ళీ ఉంది.
బా. ఎక్కడైనా Camping ఇక్కడ పెడదామా?
ఇక్కడే పెడదాం రా. సరిపోతుంది, 2 సరిపోతుందా? 3 సరిపోతుంది,
సరిపోద్దులే సరిపోద్దులే. ఫ్రెండ్స్ తీసుకొచ్చిన ఆకులు అయితే ఈ విధంగా అయితే పేరుస్తున్నాము. కిందన కొద్దిగా తడిగా ఉంది, తర్వాత మనకు ఆ తడి అనేది పైకి వచ్చేస్తుంది కదా మళ్ళీ టెంట్లు వేసిన తర్వాత.
సరిపోద్ది అది.
సరిపోద్ది బా, ఇలా సరిపోద్దులే కొద్దిగా నెమ్మదిగా.
ఇదే సరిపోయిందిరా టెంట్, ఈ పెద్దది సరిపోయింది.
అదే ఒకటే సరిపోద్దని మరిందకి.
ఈ టెంట్స్ కూడా లేకుండా పడుకోవచ్చు, కానీ ఇక్కడ పాములు కూడా తిరుగుతుంటాయి. ఓపెన్ ప్లేస్లో ఉన్నాం కాబట్టి ఇలా టెంట్లు అయితే యూజ్ చేస్తున్నాం మేము.
ఫ్రెండ్స్ రెండు టెంట్లు అయితే వేస్తాం. ఇప్పుడైతే మంట వెలిగిద్దాం.
ఫ్రెండ్స్ ఇక్కడ ఎక్కడ వాటర్ ఉంటుందని అన్నారు మన వాళ్ళు ఆ ఊర్లో వచ్చిన తర్వాత. దానికోసం అనేసి జాడ అయితే తెలియట్లేదు, వెతుకుతున్నాము.
రాబా వెళ్దాం ముందుకి.
పదబా మరిది, ఇదైతే దారి ఉంటుంది కొద్దిగా గుహ నుంచి కొద్దిగా ముందుకెళ్తే అక్కడ వాటర్ ఉంటుందని అన్నారు.
మన
మరి మేమైతే అలా వెతుక్కుంటూ వెళ్తున్నాము. రాంబావ, చిన్నారావు, మన సురేష్ వచ్చి అక్కడ మంట అయితే అసలు వెలగట్లేదు, మొత్తం ఆ కర్రలన్నీ కూడాను తడికిపోయి ఇంకా ఇదైపోతుంది అనమాట, కష్టపడుతున్నారు.
బా సాప్రా ఉంది, జాగ్రత్త రా.
చూడు బయట కాసు ఉన్నట్టుంది, ఇదిగో ఇక్కడ నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది చాపరాయి నుంచి.
వర్షం పడింది కదా బా, అందుకే వాటర్ వస్తుంది ఇది.
అవునవునులే. ఇటా లేకపోతే పైకి అబ్బా మరిది, పైకి ఉంటుందా లేకపోతే కిందక చూడు
కిందకి వెళ్దాం బారా ఫస్ట్.
కదా, ఎటో ఉంటుంది. ఒకసారి అలా వెతికెళ్దాము, కనిపిస్తే ఇంకా నీళ్ళు పట్టుకొని ఇంకా వెళ్దాం. ఇది టిన్ను కూడా తీసుకొస్తాం, కాలు టిన్ను. మేము ఆ ఊరు నుంచే తీసుకొద్దామని అనుకున్నాం మేము, కాకుంటే అక్కడ నీళ్ళు ఉంటాయనేసి అంటే ఇంకా తీసుకోలేదన్నమాట. కాలు టిన్ను పట్టుకొస్తాము.
సౌండ్ వస్తుంది.
వాటరేనది?
ఏమో.
దా పద, అదే అనుకుంటున్నా.
అదేనా?
అదే అనుకుంటున్నా, పద బా, వాటర్ గల.
కొత్త.
ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. ఇవి తినుదారులు ఇవి.
ఈ దారి ఎలా అంటే భయం వేస్తుంది బా.
బాగుంది. ఎటు బామర్ది?
భయం వేస్తుంది ఈ దారి నడాలంటే.
జాగ్రత్త పద, ఇలాంటి దగ్గర ఏంటంటే పాములు వచ్చి ఇదైపోయి ఉంటాయి.
పాములు ఉంటాయి బా. అదే.
ఇక్కడ ఇలాంటి దగ్గర బా వాటర్ ఉంటుంది చూడు.
ఇది కనిపించింది బరా.
ఇదేనా?
ఊట మనకు కనిపించాలి ఇప్పుడు.
ఇదే ఎలా పడతాం మరి ఇక్కడ?
అటెళ్ళు ముందెళ్ళు.
పైకి చూద్దామా?
బా ఒకసారి అటెళ్ళు.
ఇదేనా? ఎటు?
అటు అటు.
ఇటుకోసం మళ్ళీ సౌండ్ వస్తుంది నాకు.
ఇది కాదు బా, ఇది
ఇక్కడ రండి, ఇక్కడ ఉన్నట్టుంది బామర్ది.
కొద్దిగా వస్తుంది వాటర్ ఇక్కడ.
ఇక్కడ ఉన్నట్టుంది రండి.
చూడు ఒకసారి.
ఇక్కడ ఉంది బామర్ది.
ఉందా?
ఇది ఇక్కడ ఉంది. ఇది బాగానే వస్తుంది వాటర్ ఇక్కడ.
ఉంది బా, దొరికింది మనకు.
ఇది ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి మా ఊట వాటర్ లాగానే వస్తుందన్నమాట. మా ఊటలో మీరు చూస్తుంటారు కదా మేము తాగే నీళ్ళు, సో అలానే వస్తుంది.
అవును బా.
ఒకసారి దగ్గర నుంచి చూపించాను, అది చూడండి ఎలాగ వస్తుంది. ఇది నీళ్ళు అయితే ఇలాగ ఉంది. సో ఇప్పుడైతే ఇక్కడ నీళ్ళు పట్టుకొని ఇంకా వెళ్దాం. ఇంకా చూడు బా మరి దాకులు తీసుకురా, అడ్డాకులు తీసురా.
ఆకులా చల్లగా ఉన్నాయి బా.
చల్లగా ఉన్నాయి కదా, ఊట వాటర్ కదా బా మరి, వర్షాలు పడుతున్నాయి, మంచిగా నీళ్ళు వస్తుంది. చూడండి ఎంత దారి వస్తుందంటే
చూడ లోపల చూపించు బా మరి.
చూపించాడు ఇందుకే, అలా ఓపుల నుంచి వస్తున్నాయి వాటర్ అంతా కూడా.
ఫ్రెండ్స్ మంట అయితే వెలగట్లేదు, వర్షం వల్ల తడిసిపోయాయి కదా. ఇందాకటి నుంచి కష్టపడుతున్నాం చిన్నారవన్న నేను. మంట అయితే అస్సలు వెలగట్లేదు అసలు.
ఏడు బా, ఏదైనా వెలిగే అవకాశాలు ఉన్నాయి లేవు బా?
వెలిగిద్దాం బామర్ది, కష్టపడైనా.
చిన్నారావు అయితే చిన్న చిన్న ముక్కలుగా నరికేసిస్తున్నాడు, నేనైతే ఇక్కడ కష్టపడుతున్నాను.
ఫ్రెండ్స్ మంట అయితే వెలిగింది, సీతాఫలాలు అయితే కాలుస్తున్నాం.
ఇది ఫస్ట్ టైం కదా బా సీతపలకాయలు ఇట్లా మనం కాల్చి ఇట్లా తినడం అనేది.
ఫస్ట్ టైం తిన. అవును బామర్ది,
ఇది కాలిన తర్వాత ఈ పొగ అంత ఇట్టి వస్తుంది. ఈ సీతపలకాయలు కాలిన తర్వాత చూద్దాం ఏ విధంగా ఉంటాయని చెప్పి. మన వాళ్ళు చాలా మంది కామెంట్స్లో అడిగారు, సీతపలకాయలు అట్లా కాల్చి తినండి బ్రో, తీయగుంటాయి మంచిగా ఉంటాయని చెప్పి. సో మీరు అన్నారు కాబట్టి ట్రై చేస్తున్నాం. బాబా అయిపోయా?
అయిపోయాయి బామర్ది.
తీబా తీబా, ఇంత వేడిగా ఉంది, ఈ పొగ అంత ఇట్టి వచ్చేస్తుంది. ఇలా ఉంది ఇట్రా, గుజ్జు గుజ్జుగా ఉంది.
అలాగుంటుంది గురు, తినే తొందరగా.
అయ్య బాబాయ్ ఎంత వేడిగా ఉంది.
ఎలా ఉంది బా?
తీయగుందా? చెప్పాను ఒకటి.
తీపి అయితే లేదురా, దుంప తిన్నట్టు ఉంది ఇది.
అవునా?
మళ్ళీ మీరు ఇది పక్వానికి రాలేదేమో బ్రో అంటారు, పక్వానికి వచ్చినవి. ఇదిగో చూడండి, ఇదిగో ఈ చారులు చూస్తున్నారా, మంచి పక్వానికి వచ్చినవే. మీకు ఎలా ఉంది బా?
అవును బామర్ది, దుంప తిన్నట్టుంది.
ఫ్రెండ్స్ ఇదిగో ఇంటి నుంచి తెచ్చిన జొన్నకాయలు ఇప్పుడు కాల్చుకుందాము.
బామర్ది ఇవి డిఫరెంట్గా కాల్చుకుందాం బామర్ది. మనం ఎప్పుడు పశువులకి తీసుకెళ్తాం కదా, అప్పుడు అలాగే కాల్చుదాం.
ఓకే ఓకే పెట్టు.
ఇలాగే కాల్చుదాం బామర్ది.
ఇలాగేనా?
అలాగే బామర్ది.
ఓకే ఓకే.
ఎన్ని పెడుతున్నారు చూడండి, గుర్తుపెట్టుకోండి.
3 6 7 8 9 అనియా.
మొత్తం కలిపేస్తున్నారు.
ఎన్ని? 9.
ఫ్రెండ్స్ ఇప్పుడు జొన్నకాయలు అయితే ఖాళీ. ఇప్పుడు మన వాళ్ళకి ఇద్దాం తినడానికి. ఇంత బామర్ది నీకు ఫస్ట్.
ఈ బా ఏదో ఒకటి.
రాజు పట్టుకో.
ఈ పొగకి కళ్ళు మూస్తున్నాను నేను.
కళ్ళు మూసున్నావా?
ఇందో బామర్ది.
భలేటోడు నువ్వు. బా నువ్వు ఒకటి తీసుకో.
మంచిగా ఉడకబెట్టి ఇచ్చావు అనేది బాగున్నాయి,
దగ్గరికి రండి, ఎలా ఉన్నాయనేది మీకు అయితే చూపిస్తాను. ఇదిగో ఈ పైన తోలుతో మొత్తం కూడాను కాల్చాం కదా, ఇదిగో ఇలా తయారయ్యాయన్నమాట. మొత్తం కూడాను ఉడికినట్టే తయారవుతుంది. అబ్బబ్బబ్బా వేడైతుంది,
భలే ఉన్నాయి బా.
కాలేదు చూడండి రా ఫస్ట్.
కాలు ఉంటాయిలే.
మా చిన్న బాబు కాల్చిన పశువుల పద్ధతి అట ఇది, పశువుల కాపురుల పద్ధతి ఇది.
ఓకే, మంచిగా ఉడికాయి.
ఉడికాయా?
ఉడికే రాజు.
అవునా, మంచి పొగలు వస్తున్నారండి. ఇది
అదే నాది ఇంత కూడా లోపలికి ఇది అవ్వలేదు.
కాలలేదే? ఏది ఏది ఒకసారి.
చూడు ఒకసారి,
అవును బ్రో, ఏ ముక్క చేయి బ్రో, ఇది నాది కూడా తీసుకో.
మంచిగా ఉడికినట్టుగా ఉంది కదా.
ఎలా ఉడికింది బామర్ది?
ఏంటి ఇలాగ వచ్చింది ఇది?
ముక్క చేయరు అన్నాను రా, అది తీయమని చెప్పలేదు. ఇదా ఇది కూడా ముక్క చేయి, తర్వాత చూద్దాం.
మంచిది.
బామర్ది ఇవి పై తొక్క సగము ఒలిచి తీసుకొచ్చాము కదా బామర్ది, త్వరగా మాడిపోయినట్టు కొన్ని.
సరే ఈరోజు వంట ఏం చేయబోతున్నావు?
బామర్ది చికెను వంకాయ బంగాళదుంప కలిపి వండుదాం బామర్ది, బాగుంటుంది.
బాగుంటుందా? ఓకే, ఈరోజు వంట అదరగొట్టేసి నువ్వే, నీకు అప్పచెప్తున్నాను, నువ్వు ఎలా చేస్తావు నీ ఇష్టం అది.
ఫ్రెండ్స్ ఈరోజు వంట కోసం కూరగాయలు అయితే కట్ చేస్తున్నాము. ఏంటన్నా ఎంతవరకు అయ్యింది నీది?
మొత్తం అయిపోయే రాజు, ఒకటి ఉంది. ఫ్రెండ్స్ వంట అయితే స్టార్ట్ చేసాము. ఉల్లిపాయలు అయితే వేగాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలుపుదాం.
కలిపేసేయనా? అమ్మ తులుతుంది, భయపెడతాడు అన్న ఒకసారిగా. నెక్స్ట్ టైం వేస్తున్నాం మన అందులో
బంగాళదుంపలు రాజు
బంగాళదుంపలా తీసుకొస్తా. నాకు పొగ వచ్చేస్తుందని అబ్బా, కళ్ళు మొత్తం మంట వచ్చేస్తున్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ కూరగాయలన్నీ కూడా వేస్తాము. ఇప్పుడైతే చికెన్ అయితే అందులో వేస్తున్నాము.
వేసే రాజు.
వేసినా ఫ్రెండ్స్ ఇదైతే కిలో చికెన్ అయితే తీసుకున్నాము. ఉప్పు కారం అవన్నీ తీసుకురావాలా?
తర్వాత కాసేపు ఉడకని.
చిన్న రవణ అయితే ఈ పొగకి మంచిగా కష్టపడి కష్టపడి తిప్పి తిప్పి కలిపి కలిపి కలుపుతున్నాడు అనమాట.
ఇదిగో ఫ్రెండ్స్ ఇలాగ ఎంత అయిందో.
ఏటన్యా
ఫ్రెండ్స్ ఈరోజు కూర అయితే పూర్తిగా తయారైపోయింది. టైం వచ్చి చూడండి 10:30 అవుతుంది అనమాట. ఒకసారి చూపించనా, దించే ముందు మీకు చూపిస్తాను చూడండి కూర ఏ విధంగా తయారైందో. కలపండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్, కూర అయితే ఈ విధంగా అయితే తయారైపోయింది.
ఆలు మిక్సీ.
వెజ్ తిన్న వాళ్ళకి వెజ్ పెట్టండి రా, నాన్ వెజ్ తిన్న వాళ్ళకి నాన్ వెజ్ పెట్టండి రా.
అందులో చేయి పెట్టి వేరు చేయాలి అప్పుడు.
సరే బావ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా వంటలన్నీ పూర్తి అయిపోయాయి. ఇదిగో టైం చూడండి, 11:47 అవుతుందన్నమాట. ఇప్పుడైతే తింటున్నాం. ఏం చేస్తాం, ఇలాగ అయింది పరిస్థితి. అన్నా తీసురా వడ్డించు, వేడి వేడిగా ఉంది.
ఇదేదో మంచిగా ఆర్డర్ చేసినట్టుంది, తీసుకు వడ్డించాను.
సరే బామర్ది నేనైతే వడ్డిస్తున్నా.
ఈడికి ముందు ఆర్డర్ చేసాడు.
అడుగు పిలుస్తున్నాడు.
అడిగాను బామర్ది ఉడికిందా?
బా కొద్ది కొద్ది కొద్దిగా బా. చాలు చాలు. ఇప్పుడైతే వడ్డించుకుందాము. బంగాళదుంపలు, వంకాయ, చికెన్ అయితే కలిపి వండుకున్న కూర.
నా కొద్దిగా ఇక్కడ పైన చాలు.
మరి ఈడేదో రివ్యూస్ చెప్తుంటాడు కదా, ఈడు కొత్తగా ఏదో రివ్యూస్ చెప్తాడు ఇప్పుడు.
ఇప్పుడు ఫస్ట్ చెప్తాడు ఆడే.
చేతులు కాలిపోతున్నాయి, వేడిగా ఉంది.
వేడి వేడిగా ఉంది.
ఆలోచిస్తున్నాడు ఏంటి చెప్పాలండి.
చెప్తాను చెప్తాను, టైం ఉంది. ఏమైంది మీకు?
ఓకే డ్యూడ్,
మీరు 100 రూపాయలు గెలుచుకున్నారని.
కామెడీ చేయకండి. ఓకే,
మీరే చెప్పరా.
అన్నం అయిపోద్ది ఇంకా.
బాగుంది బాగుంది ఫ్రెండ్స్.
అరే అది నా డైలాగ్ రాసి నువ్వు చెప్పారు.
అది కూడా చెప్పకూడదు నేను. బాగుంది అంటే నేను ఎప్పుడు తినలేదు కదా ఈ మూడు కలిపి, అంటే బంగాళదుంప, వంకాయ, చికెన్ అనమాట. బాగుంది. ఎప్పుడైనా మనం తినుంటే చెప్పాల్సింది. కొత్త కొత్తగా అనిపిస్తుంది. నీకెలా ఉంది బా?
బాగుంది.
నీది కూడా బాగుందా?
ఏంటి బాగుందిరా.
తమ్ముడు, నేను వండిన కూర ఎలాగుంది తమ్ముడు?
నచ్చిందన్న, మంచిగా మెత్తగా ఉడుకున్నాయి మాంసము, బంగాళదుంపలు, వంకాయలు అన్నీ మిక్సింగ్.
నచ్చిందా? కాదు, ఎప్పుడైనా తిన్నావా ఇలాగా?
లేదు, ఒడిశా వాళ్ళు తింటుంటే చూస్తున్నాను, ఈరోజు నేను తింటున్నాను.
నేను ఒకసారి మా ఇంట్లో అలాగే వండాను బామర్ది. బామర్ది తమ్ముడు
వరుసలు కలిపేసుకోండి ఇటు నుంచి అటు, అటు నుంచి.
ఈ రోజు మాత్రం
బామర్ది దగ్గర ఉండబట్టి బామర్ది అని అంటున్నాను తమ్ముడు.
మాట్లాడరు తమ్ముడు, నువ్వు కూడా ఏదో ఒకటి.
అనే
నేను చెప్పాను అనేసాడు.
చెప్పు చెప్పు తమ్ముడు, మళ్ళీ మాటలు ఇవ్వట్లేదు అంటారు మాకు.
ఆల్రెడీ అవునవును మాట్లాడతాను అన్నయ్య.
చెప్పు.
అవునవునండి.
నేను మాట్లాడతాను అనుకుంటాను ఫ్రెండ్స్, కానీ మాట్లాడలేకపోతున్నాను నేను,
ఎందుకు
ఏమో తెలియట్లేదు.
మరి ఇక్కడ ఉన్న దయ్యానికి మనం భోజనం పెట్టలేదు కదరా, మనం తిన్నాం కానీ.
దెయ్యం ఉంది అంటున్నావు కానీ ఆ దెయ్యం పేరేంటో ముందు చెప్పు.
దయ్యం పేరు దయ్యమే, దయ్యానికి పేర్లు ఉండవు.
ఉండవా? ఉంటాయి అబ్బా. మన గడ్డలు ఉంది కదా గౌరీ, దానికి పేరు పెట్టాం మేము.
మీరు పెట్టరు, ఇక్కడ పెట్టండి అయితే మీరు.
అన్నా ఫుడ్ ఎలా అనిపించింది?
బాగుందన్న, ఈ కాంబినేషన్ మాత్రం నాకు బాగా నచ్చింది. వంకాయ, బంగాళదుంప, చికెన్ కలిపి.
వదినా సీత ట్రై చేయి.
మనం ఇలాంటివి ఇక్కడే తింటాం, ఇంట్లో తినలేము. ఇంకా
ఏ వదినా బాగుండదా?
బాగుండుతారు కానీ అలాంటి ఒకరికొకరు
బాగా వండుతారంటే ఎంతమంది ఉన్నారు?
చాలా మంది ఉన్నారులే.
బాగా వండుతారు.
బావాసన వెళ్ళిపోయింది అక్కడ.
ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేసాము, వాటర్ తాగుదామని వేడి నీళ్ళు అయితే పెట్టాము. ఇదిగో వేడయ్యే దించాలి. ఇప్పుడు దించేసి మనం తాగేసి వెళ్ళి పడుకొని పోదాం.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మేము నలుగురు అయితే పడుకుంటున్నాము. అవతల టెంట్లో నుంచి ఎప్పట్లానే ఇంకా రాంబావన మన చిన్నారావు గారు అయితే అక్కడ పడుకుంటున్నారు.
బా నీకు తల కూడా వద్దా?
పొద్దు బామర్ది ఇది మేడం వస్తుంది, అందుకోసమే పెట్టట్లేదు.
అవునా, సరేలే. మేమైతే ఇక్కడ ఇద్దరు పడుకుంటున్నాం, చిన్నారు బావ నేను. ఇక్కడ మేమిద్దరే పడుకోవడం గల కారణం ఏంటంటే గురుక పెట్టడు బావ, సో అందుకోసం అని చెప్పి చిన్నారు బావ నేను ఇక్కడ పడుకుంటాం. అక్కడంతా కూడా గురుక బ్యాచ్ అనమాట అది. ఇప్పుడు దుమ్ము దులుపుతారు వాళ్ళు ఇప్పుడు.
ట్రైన్ నడుస్తుంటది.
కాసేపు పోయిన తర్వాత ఇప్పుడైతే పడుకుని పోదాం. మార్నింగ్ ఏ విధంగా ఉంటుంది ఏంటనేది చూద్దాం. ఈ రాత్రికి ఏమైనా దెయ్యం వస్తుందా రాదా అనేది కూడా చూద్దాం. ఎందుకంటే మనము దెయ్యాల గుహలోనే ఈరోజు మనం పడుకుంటున్నాం కాబట్టి. సో ఇది సరే, గుడ్ నైట్, మార్నింగ్ కలుద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి 6 గంటలు అయితే అవుతుంది. మేము 5 గంటల ఆ టైంకి లేచాము. కానీ వర్షం అయితే అస్సలు తగ్గట్లేదు. ఆ మధ్యరాత్రి తర్వాత దిగిందనమాట వర్షం అనేది. అక్కడ నుంచి పట్టింది ఇప్పుడు వరకు ఇంత కూడా తీయట్లేదు. గాలి వాన ఇంకా ఒకటే, ఇంకా చాలా ఎక్కువగా.
మధ్యరాత్రి వరకు గాలి అయితే ఉండిందిరా. ఆ గాలి తగ్గిన తర్వాత ఈ వర్షం అయితే స్టార్ట్ అయింది.
అవునవును
ఈరోజు వర్షం కూడాను గూగుల్లోని 95% అట్లా చూపిస్తున్నాడు. అంటే ఈరోజు అంతా కూడాను వర్షమే ఉంటుందని చెప్పి చూపిస్తున్నాడు.
అవును
మనం ఈ గుహకి చాటున ఈ టెంట్ అయితే వేసుకున్నాం కాబట్టి కొద్దిగా పర్లేదు, లేకుంటే మనం మొత్తం తడిసిపోవాల్సింది ఈ రాత్రి అంతా కూడాను.
అవును.
పైగా ఏంటంటే గాలి, పైన అంతా కూడాను గాలి, విపరీతమైన గాలి అయితే ఉండేది. ఇప్పుడైతే తగ్గి వర్షం అయితే స్టార్ట్ అయింది మధ్యరాత్రి ఆ టైంలో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వర్షం అయితే తగ్గలేదు, అలానే కురుస్తూనే ఉంది. మనోళ్ళు అయితే మొత్తానికి జాకెట్స్ తర్వాత ఈ కోట్స్ అన్ని కూడా మంచిగా వేసుకున్నారు. ఇప్పుడు టైం వచ్చి 10:41 అయితే అవుతుంది. ఈ టైం వరకు అయితే ఎప్పుడు ఉండలేదు కదరా ఇట్లాంటి క్యాంపింగ్లలోనే, చాలా తక్కువ.
ఎప్పుడు ఉండలేదు మనం. తప్పదు ఇంక ఇప్పుడు బయలుదేరి వెళ్ళకపోతే ఇంకా సాయంత్రం వరకు ఇక్కడ ఉన్నా సరే వర్షం తగ్గేలా లేదు. ఇంక ఇది రాత్రి అయితే మీకు చూపించలేదు కదా చీకటికి దారి అంతా కూడా. ఇప్పుడు చూడండి ఎలా ఉందో.
మన వాళ్ళు వెళ్ళిపోతున్నారా?
వెళ్ళిపోతున్నారు ముందుకి.
అబ్బబ్బబ్బా జారుగా ఉందిరా కిందన ఇదంతా.
ఆగండి బాగుంది, ఎలా చూడండి. ఇక్కడ ఏమైనా జారి పడ్డామంటే ఇంకా ఈ రాళ్ళను చూసే బా తల తీసుకొని కొట్టేస్తాం ఎక్కడ ఒక దగ్గర.
అవునవును అలానే ఉంది కిందనంతా కూడా. అదిగో చూసారా ఇది.
ఈ దారి కూడా మరి అంత మంచిగా లేదు ఇది.
అబ్బబ్బా నేనే జారిపోతున్నాను. ఈ షూస్ ఏంటంటే తడిసిపోయి అనుకోండి. ఇదిగో ఈ గొడుగు పట్టి లాగుతుంది ఇది ఒకటి. విడిపించు బా బా. ఉండుండి ఈ రోజు వర్షం రావడం ఏంట్రా ఇంత పెద్ద వర్షము?
మనం ఎప్పుడు Camping పెడదామన్నా వర్షమే పడుతుంది బామర్ది.
మరి ఎప్పుడు వర్షం వస్తుంది కాస్త
ఏడు బా?
ఎప్పుడు Camping పెడదామన్నా వర్షమే పడుతుంది,
వర్షమే ఉంటుంది. ఇదొక ఆనవాయితీలాగా మారిపోయింది.
మారిపోయింది.
అంటే ఎప్పుడు వర్షం వచ్చినా సరే మన అలాగ వస్తూ తగ్గుతుంది బా. ఈ రోజు మాత్రం ఇంకా పడుతూనే ఉంది ఇది.
ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చాం, మన వాళ్ళకైతే అన్నం ఇద్దాము. వేడిగా ఉంది ఈ చలికి, వేడి వేడి అన్నము కరెక్ట్గా.
బామర్ది నేను సాంబార్ అయితే వడ్డించి ఇస్తాను బామర్ది మనకి.
ఇలాగ ఇచ్చేయనా అన్న చూసుకో. గణేష్ రారా, దండి కూర్చుని రండి. ఇంకా రా,
ఎందుకు వచ్చింది? ఓకే పప్పు.
ఒకరు వడ్డించుకుని అలాగ వచ్చాను, తినండి మీరు కూడా.
ఒరే ఆపండ్రా, ఎవర్రా?
చాలనా తిందాం ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడి నుంచి ఘాటుకి వచ్చాం కదా, ఇప్పుడు దాదాపుగా 11 అవుతుంది అంతే కదా బా? 11 అవుతుంది. ఇప్పుడైతే భోజనం చేస్తున్నాం. భోజనం చేశాక ఇంకా ఊరికి అయితే బయలుదేరి వెళ్తాము. వర్షం కూడా ఇంకా తగ్గలేదు, ఒకసారి బయటికి చూడండి.
నాన్ స్టాప్ పడుతుంది వర్షము.
అసలు తగ్గట్లేదు.
ఈరోజు ఏంటంటే మెరుపులు ఉరుములు అలా లేవు, సైలెంట్ గా పడుతుంది వర్షము.
అవును, అదొకటి ప్లస్ మనకు. తిందాం ఇప్పుడు.
ఎలా ఉంది బాగా తడిసిన తర్వాత?
చలిగా ఉంది బామర్ది.
అవునా?
అన్నం వెచ్చగా ఉంది.
చెప్పలేం.